రమ, గోపాల్ ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళకి ఒక కూతురు, పేరు రేఖ. రేఖకి 5 సంవత్సరాల వయసులోనే రమ అనారోగ్యం వల్ల చనిపోయింది. భార్య చనిపోయిన తర్వాత గోపాల్ ఒంటరివాడయ్యాడు. 5 సంవత్సరాల కూతురు రేఖను తల్లి లేని లోటు తెలియకుండా పెంచాలి అనుకున్నాడు గోపాల్. ఆడపిల్లకు తల్లి అవసరం ఉంది అని గోపాల్ని మరో వివాహం చేసుకోమని గోపాల్ తల్లి మంగమ్మ చెప్పింది. గోపాల్ రెండో వివాహం చేసుకోవటానికి అసలు ఇష్టపడలేదు. ఆడపిల్లకు తల్లి అవసరం ఉంది అని గోపాల్ తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా గోపాల్ ఆ మాటలను పట్టించుకోలేదు. తాను రెండో వివాహం చేసుకోను అని ఖచ్చితంగా చెప్పాడు. గోపాల్ రేఖను గారాబంగా ఆప్యాయంగా చూసుకునేవాడు. కూతురితో పాటు తన వ్యాపారం కూడా పెరిగింది. రేఖ కాలేజీ చదివే సమయంలో సాగర్ను ఇష్టపడింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. అదే విషయం తన తండ్రికి చెప్పింది రేఖ. కానీ మంగమ్మ ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా రేఖ పట్టుదలతో తండ్రిని ఒప్పించింది. కానీ చదువు పూర్తయిన తర్వాత సాగర్కి మంచి ఉద్యోగం వచ్చిన తర్వాతే మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను అని షరతు పెట్టాడు గోపాల్. సాగర్ గురించి ఎంక్వైరీ చేయగా సాగర్ చాలా మంచి అబ్బాయి అని తెలిసింది. పెళ్లి తర్వాత కూతురు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అని, అత్తవారింట్లో ఎలా ఉండాలి అని రేఖకు అర్థమయ్యేలా చెప్పేవాడు గోపాల్. రేఖకు వంట పని అలాగే అన్ని పనులు నేర్పించమని తల్లికి పురమాయించాడు గోపాల్. రేఖ చదువుకుంటూనే ఇంట్లో అన్ని పనులు చేసేది. చదువు పూర్తయిన తర్వాత సాగర్కి మంచి ఉద్యోగం వచ్చింది. కొన్నాళ్ళకి సాగర్ రేఖల వివాహం ఘనంగా జరిపించాడు గోపాల్. రేఖ అత్తవారింట్లో అడుగుపెట్టింది. కొన్ని సంవత్సరాల క్రితమే సాగర్ తండ్రి ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. సాగర్కి ఒక అక్క కూడా ఉంది. తండ్రి బతికుండగానే సాగర్ అక్క పెళ్లి చేశారు. సాగర్ తన తల్లి ఇద్దరు మాత్రమే వాళ్ళ ఇంట్లో ఉంటారు. రేఖ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత కోడలికి పెద్దగా పనులు చెప్పేది కాదు సుమిత్ర. తల్లి కోడల్ని మహారాణిలా చూసుకుంటుంది అని కూతురు లలిత తల్లిని మందలించింది. కొత్త కోడలు కదా, పైగా తల్లి కూడా లేదు, అన్ని పనులు మెల్లగా చేస్తుందిలే అని సర్ది చెప్పింది సుమిత్ర. కానీ లలిత ఇంకా మరికొంతమంది చుట్టాలు సుమిత్రను కోడలితో ఎలా ప్రవర్తించాలో వివరించారు. చెప్పుడు మాటలు విన్న సుమిత్ర కోడలితో ఇంట్లో అన్ని పనులు చేయించాలి అని నిర్ణయించుకుంది. కోడలిపై అత్తగారి పెత్తనం చెలాయించాలని అనుకుంది సుమిత్ర. చదువు పూర్తయిన వెంటనే రేఖ పెళ్లి చేసుకుంది కాబట్టి ఎలాంటి ఉద్యోగం లేదు. పెళ్ళైన తర్వాత ప్రయత్నం చేద్దాము అనుకుంది రేఖ. అందుకు సాగర్ కూడా ఒప్పుకున్నాడు. కానీ సుమిత్ర సాగర్ నిర్ణయానికి ఒప్పుకోలేదు. కోడలు కష్టపడి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, కోడలిగా రేఖ మన ఇంటి గౌరవం నిలబెడితే చాలు అని సాగర్కి నచ్చ చెప్పింది సుమిత్ర.
సాగర్ కూడా తల్లి మాటతో ఏకీభవించాడు. పెళ్ళైన 15 రోజుల తర్వాత సుమిత్ర రేఖకి ఇంట్లో అన్ని పనులు చెప్పటం ప్రారంభించింది. తాను అన్ని పనులు చేయలేకపోతున్నాను అని సాగర్కి చెప్పింది రేఖ. రేఖ పరిస్థితి అర్థం చేసుకున్న సాగర్ ఇంటి పనులు చేయటానికి ఒక పని మనిషిని పెట్టాలి అనుకున్నాడు. అదే విషయం తన తల్లితో చెప్పాడు సాగర్. ఇంట్లో పనులు చేయటానికి పని మనిషి ఎందుకు, నేను రేఖ ఇద్దరం చేస్తాం కదా అని చెప్పింది సుమిత్ర. నీకు వయసు పెరుగుతుంది కదా, అలాగే రేఖ కూడా ఒకతే ఇంట్లో అన్ని పనులు చేయలేదు. తల్లి లేకపోయినా ఏ లోటు లేకుండా వాళ్ళ ఇంట్లో యువరాణిలా పెరిగింది రేఖ. అలా బ్రతికొచ్చిన అమ్మాయి ఇంట్లో అన్ని పనులు చేయలేదు కాబట్టి ఒక పని మనిషిని పెడితే బాగుంటుంది అని సాగర్ చెప్పాడు. ఇక వెంటనే ఇంట్లోకి ఒక పని మనిషిని పెట్టారు. ఇంటి పని మొత్తం పని మనిషి చేసినా వంట మాత్రం రేఖనే చేయమని చెప్పింది సుమిత్ర. అందుకు రేఖ కూడా ఒప్పుకుంది. అసలు ఇంట్లో పని మనిషిని ఎందుకు పెట్టారు అని అడిగింది లలిత. పని మనిషిని పెట్టి తీరాల్సిందే అని సాగర్ ఒత్తిడి చేశాడు. లేకపోతే నేను ఎందుకు ఒప్పుకుంటాను అంది సుమిత్ర. అయినా నువ్వు మాత్రం రేఖతో చిన్న చిన్న పనులు చేయించు, లేకపోతే ముందు ముందు నీకు చాలా ఇబ్బందులు వస్తాయి అని చెప్పింది లలిత. అంతా నేను చూసుకుంటానులే అని చెప్పింది సుమిత్ర. అప్పుడు కొన్ని రోజుల తర్వాత సాగర్ ఆఫీస్ పని మీద 10 రోజుల పాటు పూణేకి వెళ్లాల్సి ఉంది. అప్పుడు రేఖ ఆ 10 రోజుల పాటు పుట్టింటికి వెళ్తానని చెప్పింది. అందుకు సాగర్ కూడా వెళ్ళమని చెప్పాడు. రేఖ తండ్రికి ఫోన్ చేసి ఇంటికి వస్తాను అని చెప్పింది. మీ నానమ్మకు ఆరోగ్యం బాగా లేదని టెస్టు చేయడానికి హైదరాబాద్ వెళ్ళాము. మేము రావటానికి 4 రోజులు పడుతుంది, అప్పుడు రమ్మని చెప్పాడు గోపాల్. 4 రోజుల తర్వాతే పుట్టింటికి వెళ్ళాలి అనుకుంది రేఖ. సాగర్ కూడా పూణే వెళ్ళాడు. సాగర్ ఊరు వెళ్ళిన తర్వాత రేఖకి ఒంటరిగా అనిపించేది. సాగర్ ఊర్లో లేని సమయంలో రేఖకి చాలా పనులు చెప్పి చేయించాలి అనుకుంది సుమిత్ర. అలా చిన్న చిన్న పనులు చెబుతూ ఉండేది సుమిత్ర. తన ఆరోగ్యం కొంచెం బాగా నీరసంగా ఉంది అని రేఖతో ఎప్పుడూ ఏదో ఒక పని చేయించేది. సాగర్ పూణే వెళ్ళిన తర్వాత అత్తగారిలో వచ్చిన మార్పు చూసి సహించలేకపోయింది రేఖ. కానీ అత్తగారితో ఎలాంటి గొడవ పడలేదు. వెంటనే తండ్రికి ఫోన్ చేసి తను ఒకతే ఇంట్లో ఉంటాను అని చెప్పింది. లేదా నేను ఇంటికి వచ్చేస్తాను, మీరు కూడా వచ్చేయండి, నేను ఇక్కడ మా అత్తగారితో ఉండలేను, మళ్ళీ సాగర్ ఇంటికి వచ్చాక నేను వస్తాను అని చెప్పింది రేఖ. అప్పుడు గోపాల్, మీ నాన్నమ్మకు 2 ఇంపార్టెంట్ టెస్టులు చేయించాలి, అవి 2 రోజులకి అవుతుంది, నేను వచ్చేస్తాను, ఒక 2 రోజులు నువ్వు కొంచెం ఓపికగా ఉండు. తల్లి లేని అమ్మాయికి గారాబం చేసి తండ్రి బాగా పెంచలేదు అని నాకు మాట రాకూడదు. నువ్వు నా కోసం సాగర్ కోసం ఒక 2 రోజులు మీ అత్తగారు అడగకముందే తనకి కావలసినట్టుగా సదుపాయం చెయ్యి. మీ అత్తగారు నీకు ఏ పని చెప్పకుండా నువ్వు కల్పించుకుని నీ పని అనుకుని చెయ్యి. తర్వాత నేను వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాను అని కూతురు దగ్గర మాట తీసుకున్నాడు గోపాల్.
తండ్రి మాటకు విలువ ఇచ్చిన రేఖ అత్తగారితో ఒక 2 రోజులు మంచిగా ఉండాలని నిర్ణయించుకుంది. ఆ రోజు రాత్రి సుమిత్రకి జ్వరం వచ్చింది. అత్తగారు అలసటగా ఉండటం గమనించిన రేఖ నీరసంగా ఉన్నారేంటత్తయ్య అని అడిగింది. జ్వరం వచ్చినట్టు ఉంది అని చెప్పింది సుమిత్ర. అత్తగారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది రేఖ. ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత అత్తగారికి జ్వరం తగ్గే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమయానికి మందులు ఇస్తూ అత్తగారికి సపర్యలు చేస్తూ ప్రేమతో చూసింది రేఖ. అలా ఒక 2 రోజులు గడిచిపోయాయి. 2 రోజుల తర్వాత సుమిత్రకి జ్వరం తగ్గింది. రేఖని పరాయి అమ్మాయిలా చూశాను, కానీ రేఖ నన్ను తన కన్న తల్లిలా చూస్తుంది. రేఖ పట్ల నేను తప్పు చేస్తున్నాను. నేను కూడా ఇకపై రేఖను కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకోవాలి అనుకుంది సుమిత్ర. అదే విషయం కూతురికి కూడా చెప్పింది సుమిత్ర. అవునమ్మా, రేఖ చాలా మంచి అమ్మాయి, మనమే అపార్థం చేసుకున్నాము. నన్ను కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ నా కష్టసుఖాలు కూడా అడిగి తెలుసుకునేది. పిల్లలకి కావలసిన బొమ్మలు కూడా ఆన్లైన్లో బుక్ చేసింది. నిన్ను కూడా చాలా బాగా చూసుకుంటుంది. నువ్వు కూడా రేఖని ఇబ్బంది పెట్టకు అని చెప్పింది లలిత. సరే అని చెప్పింది సుమిత్ర. జ్వరం తగ్గిన తర్వాత సుమిత్ర రేఖ దగ్గరికి వెళ్ళి, మీ అమ్మగారింటికి వెళ్తాను అన్నావు కదా, నాకు ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళు అని చెప్పింది సుమిత్ర. మా నాన్నమ్మకు చెకప్ చేయటానికి మా నాన్న నానమ్మ ఇద్దరు హైదరాబాద్ వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత నేను వెళ్తాను అని చెప్పింది రేఖ. ఇంట్లో రేఖ ఏ పని చేసినా సుమిత్ర రేఖకి సహాయం చేస్తుంది. రేఖని కోడల్లా కాకుండా కూతురులా చూసుకుంటుంది సుమిత్ర. 4 రోజులు పోయాక గోపాల్ రేఖ వాళ్ళ ఇంటికి వచ్చాడు. తండ్రి వచ్చిన తర్వాత రేఖ వంట చేయటానికి వెళ్తుంటే సుమిత్ర తానే వంట చేస్తానని రేఖని తండ్రితో మాట్లాడమని చెప్పింది. సుమిత్ర వంట చేసే సమయంలో గోపాల్ కూతురుతో తన కష్టసుఖాల గురించి అడిగాడు. మీరు చెప్పినట్లే నేను మా అత్తగారితో మంచిగా ఉన్నాను. మా అత్తకి జ్వరం వచ్చిన తర్వాత నాకు ఆమెపై జాలి వేసి ఇంట్లో మిమ్మల్ని ఎలా చూస్తానో అలాగే మా అత్తగారిని కూడా చూసుకున్నాను. ఆ తర్వాత మా అత్తగారిలో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఆవిడ నన్ను కోడల్లా కాదు కూతుర్లా చూసుకుంటుంది అని చెప్పింది రేఖ. వంట పూర్తి చేసిన సుమిత్ర గోపాల్ రేఖకి భోజనం పెట్టింది. రేఖని ఇంటికి తీసుకుని వెళ్తాను అని సుమిత్రకి చెప్పాడు గోపాల్. అప్పుడు రేఖ, నేను సాగర్ వచ్చిన తర్వాత వస్తాను. అసలే అత్తయ్యకి జ్వరం వచ్చింది, ఇప్పుడు తగ్గింది, కానీ ఆవిడ ఒంటరిగా ఉండాలి, నేను తర్వాత వస్తాను అని చెప్పింది రేఖ. నేను పూర్తిగా కోలుకున్నాను రేఖ, నువ్వు మీ నాన్నతో మీ ఇంటికి వెళ్ళు. కావాలంటే నాకు తోడుగా లలిత వస్తుందిలే. అసలే మీ నాయనమ్మకు కూడా ఆరోగ్యం బాగాలేదు కదా, నువ్వు వెళ్ళి తనని చూసుకో. లలిత ఇక్కడికి వస్తుంది అని చెప్పింది సుమిత్ర. అత్తగారు చెప్పిన తర్వాత రేఖ కూడా ఆలోచించి తండ్రితో తన పుట్టింటికి వెళ్ళింది. అత్తాకోడల్లో వచ్చిన మార్పు చూసి సంతోషించాడు గోపాల్.
అత్తగారిపై కోపంగా ఉన్న కూతుర్ని ఆవేశంతో కాకుండా ఆలోచనతో సమస్యలు పరిష్కరించాడు గోపాల్. రేఖని ఇంటికి తీసుకుని వెళ్ళాడు గోపాల్. పుట్టింటికి వెళ్ళిన తర్వాత మంగమ్మ మనవరాల్ని మీ అత్తగారిల్లు ఎలా ఉంది అని అడిగింది. మొదట్లో మా అత్తగారింట్లో సాగర్ తప్ప నాకు ఇంట్లో ఎవరూ నచ్చేవాళ్ళు కాదు. కానీ నాన్న చెప్పినట్టు విన్న తర్వాత ఇప్పుడు మా ఆడపడుచు, మా అత్తగారు కూడా నాకు నచ్చారు. ఇప్పుడు మా అత్తగారు కూడా నన్ను తన కూతురులా చూసుకుంటుంది అని చెప్పింది రేఖ. కూతురు మాటలు విన్న గోపాల్, నీకు తల్లి లేని లోటు తెలియకుండా పెంచాను. నీ పెళ్లి తర్వాత మీ అత్తగారు నీకు ఒక తల్లి స్థానంలో ఉండి నిన్ను కూతురులా చూసుకోవాలి అని ఒక తండ్రిగా నేను కోరుకున్నాను. అందుకే నిన్ను మీ అత్తగారితో శాంతంగా ఓర్పుగా ఉండమని చెప్పాను. నీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆవేశంతో కాకుండా ఆలోచనతో ప్రశాంతంగా ఆలోచించు. నీ జీవితంలో సమస్యలు రావు అని చెప్పాడు గోపాల్. రేఖ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తండ్రిని పట్టుకుని ఏడ్చింది రేఖ. మీరు చెప్పినట్టే ఉంటాను నాన్న అని చెప్పింది రేఖ. తండ్రితో నాయనమ్మతో వారం రోజులు సరదాగా గడిపింది రేఖ. సాగర్ ఇంటికి వచ్చిన తర్వాత రేఖ కూడా అత్తగారి ఇంటికి వెళ్ళిపోయింది. పూణే నుంచి తిరిగి వచ్చిన సాగర్ ఇంట్లో కొత్త వాతావరణాన్ని చూశాడు. అత్తాకోడళ్ళు తల్లి కూతురులా ఉండడం చూసి సాగర్కి ఏమీ అర్థం కాలేదు. ఇది మాత్రమే కాకుండా లలిత, రేఖ ఇద్దరూ మంచి స్నేహితుల్లా ఉన్నారు. అసలు మీకు ఏం జరిగింది అని రేఖని అడిగాడు సాగర్. అప్పుడు రేఖ జరిగిందంతా చెప్పింది. మీ నాన్నకి అర్జెంటుగా thanks చెప్పాలి. మీ నాన్న వల్ల మీ ముగ్గురులో మార్పు రావటం నాకు చాలా ఆశ్చర్యంగా, చాలా సంతోషంగా ఉంది అని చెప్పాడు సాగర్. కొన్ని నెలల తర్వాత రేఖ నెల తప్పింది. రేఖ ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత సుమిత్ర రేఖని చాలా జాగ్రత్తగా కన్న తల్లిలాగా చూసుకునేది. అత్తగారింట్లో కూతురి వైభోగం చూసి సంతోషించాడు గోపాల్. కాన్పు కోసం పుట్టింటికి వెళ్ళింది రేఖ. నెలలు నిండిన తర్వాత కవల పిల్లలకు జన్మనిచ్చింది రేఖ. పిల్లలతో రేఖ, సాగర్, సుమిత్ర, గోపాల్ సంతోషంగా జీవిస్తున్నారు.